నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే రోజొకటి రోజొకటి మన షెడ్ అయితే ఖాళీ అయిపోతుంది. చూడండి, మొన్న కూడా ఒకటి చనిపోయిందని చెప్పాను కదా, కాకినేమలి. అదైతే అనుకోకుండా స్పాట్ డెడ్ అయిపోయింది. యాక్టివ్గానే ఉన్నది, బట్ అది చచ్చిపోయింది. ఇదేమో వన్ మంత్ చావుతో పోరాడు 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 చచ్చిపోయింది. ఇది ఎప్పుడో చచ్చిపోద్ది అనుకున్నా వన్ మంత్ బ్యాకే, అయినా మొన్న ట్రీట్మెంట్ చేసినాం కాబట్టి మధ్యలో ఒక టెన్ డేస్ బ్యాక్ యాక్టివ్గా అయిపోయింది. ఇంకా ఈ జావదరా బ్రతికినట్టే అనుకున్నా, బట్ ఇప్పుడు చనిపోయింది. చచ్చిపోద్ది అన్నప్పుడు ఏమో చచ్చిపోలేదు, అనుకున్నప్పుడు చచ్చిపోలేదు, బ్రతుకుతుంది అనుకున్నప్పుడు అయితే చనిపోయింది. సో చాలామంది అయితే తెలంగాణలో ఆంధ్రాలో ఇదే ప్రాబ్లం ఉన్నట్టుండి సడన్గా కోళ్ళు అయితే చనిపోతున్నాయి చాలామంది. ఇదైతే సడన్గా అయితే ఏం చచ్చిపోలేదు. సో చాలా వన్ మంత్ నుండి సిక్ అయి చనిపోయింది. దీని గురించి అయితే నేను బాధపడట్లేదు, బట్ చాలామంది అయితే కేర్ఫుల్గా ఉండండి. ఫార్మర్స్ ఎవరైతే జాతి కోళ్ళు పెంచుకుంటున్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. వైరస్లు ఎట్లకెళ్ళి వస్తాయో తెలుస్తలేదు కాబట్టి మీరు ఎవ్వరు ఫామ్ దగ్గరికి వెళ్ళకండి, మీ ఫామ్ దగ్గరని ఎవరిని రానియకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, మీరు మీ దగ్గరికి వేరే వాళ్ళు రానియకండి ఒక టూ మంత్స్ వరకు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రాపర్గా వ్యాక్సినేషన్ చేసుకోండి. నేను వ్యాక్సిన్ చేయగానే ఇలా అయిపోయింది, ఎందుకంటే దీనికి చేయలేదు. ఎందుకంటే ఈ మనకి కొన్ని కోళ్ళు ఉంటాయి కదా, వాటి కోసం అంత పెద్ద వ్యాక్సిన్ తీసుకురావడం ఎందుకని అయితే నేను దీనికి అయితే వ్యాక్సిన్ అయితే చేయలేదు. బట్ అన్ని మెడిసిన్స్ అయితే వాడాను. రికవర్ అవుతుంది, మళ్ళీ సిక్ అవుతుంది, రికవర్ అయింది, సిక్ అయింది, టోటల్గా ఫైనల్గా అయితే చనిపోయింది. సో మీ బర్డ్స్ మాత్రం ఎవరిది ఇలా కావద్దని అయితే నేను అనుకుంటున్నాను. చూడండి మొత్తం ఇది ఎలా ఎండిపోయింది, కోడి మొత్తం ఎండిపోయి ఎండిపోయి అసలు ఇక బోరకండ చూడండి ఎలాగ అయిపోయింది, మొత్తానికి ఎండిపోయింది, ఏం లేదు. లాస్ట్ ఫైనల్గా అయితే చనిపోయిందండి.